అంటే ఇలాంటి మన మండల కేంద్రంలో మన వాళ్ళందరినీ ప్రోత్సహించాలన్న ఉద్దేశంతోనే సరే అని చెప్పి ఆ రోజు ఒప్పుకొని ఈ క్రీడలకి మా వంతు సహాయ సహకారాలను అందించాలని అనుకుని ముందుకు రావడం జరిగింది. సరే, ఇప్పుడు క్రికెట్ అనగానే ప్రాచీన క్రీడల్లో అత్యంత విశిష్టమైనటువంటిది క్రికెట్. యాక్చువల్లీ ఇది ఒక చిన్నపిల్లల ఆటగా మొదలైంది జర్మనీలో. 16వ దశాబ్దంలో ప్రారంభమైన ఈ చిన్నపిల్లల క్రీడలు 2025కి వచ్చేలోగా ప్రపంచ స్థాయి వరల్డ్ కప్ దిశకు చేరుకొని ఈరోజు భారతదేశం 7 ప్రపంచ కప్లను గెలుపొందింది. కపిల్ దేవ్తో స్టార్ట్ అయినటువంటి ప్రపంచ కప్ ధోని 1911లో కూడా మనకు క్రికెట్ కప్ వచ్చింది. మీ అందరికీ తెలిసింటది క్రీడాభిమానులందరికీ, ఎందుకంటే మీరు వాచ్ చేస్తుంటారు కాబట్టి స్పోర్ట్స్ మీద మంచి అవగాహన ఉంటుంది. విరాట్ కోహ్లీతో పాటు ఇప్పుడున్న చాలా సచిన్ టెండూల్కర్ రావచ్చు, ఎంతో మంది రాహుల్ ద్రావిడ్ అవ్వచ్చు, ఎంతో మంది భారతీయ కెప్టెన్లు మన భారతదేశానికి విశిష్టమైనటువంటి పేరు ప్రఖ్యాతిని తీసుకొచ్చిన సంగతి మనకందరికీ తెలిసిన విషయమే. దేశ విదేశాల్లో క్రికెట్ అనగానే మొట్టమొదట మనకు జింబాబ్వే, శ్రీలంక ఫస్ట్ లో పేరు వచ్చేది. అప్పట్లో చాలా దేశాలు భారతదేశాన్ని అసలు భారతీయులకి ఎలాంటి స్పోర్ట్స్ లేవు, వీళ్ళు క్రికెట్ ఆడలేరు, గేమ్స్ లో వెనకబడతారు, వీళ్ళు కేవలం కాలక్షేపం చేయడమే యువతకు తెలుసు కానీ ఇంకా ఏం లేదని చాలా మంది విమర్శించారు భారతదేశాన్ని. మనం చాలా మన పత్రికల్ని కథల్లో కానీ టీవీల్లో కానీ ప్రసారాలు చూస్తే ఒక దశాబ్దం క్రితం, ఒక 10-20 ఏళ్ళ క్రితం కానీ 15 ఏళ్ల క్రితం తీస్తే క్రికెట్ కి ఎలాంటి పునాదులు లేని భారతదేశం ఎక్కడ గెలుస్తుందని ఆస్ట్రేలియా టీం వాళ్ళు కూడా చాలా మంది స్టేడియంలోని మన వాళ్ళని చాలా చిన్న చూపు చూసినటువంటి సంఘటనలు ఉన్నాయి. కానీ భారతదేశంలోని యువత క్రీడలే కాదు, ఏ విషయంలో అయినా సరే మా శక్తి సామర్థ్యాలకు మించి భారతదేశ ప్రతిష్టల్ని పెంపొందించగలమన్న ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా కపిల్ దేవ్ ఆధ్వర్యంలో వరల్డ్ కప్ కట్టగానే విశ్వ క్రీడగా పేర్కొన్న క్రికెట్ ప్రేమికులు, దేశాధినేతలు దిమ్మ తిరిగిపోయారు. అంటే అలాంటి భారతీయ యువతకున్నట్టు శక్తి సామర్థ్యాల్ని ఆ రోజు గుర్తించి ఆ రోజు మన వాళ్ళతో చెలిమి చేయడం మొదలుపెట్టారు క్రీడాభిమానులందరూ. అప్పటి నుంచే భారతదేశం అనగానే క్రికెట్ క్రీడలకు వెళ్ళగానే అరే ఇండియా అనేది ఒకటి ఉంది, దీన్ని ఎదుర్కోవాలంటే చాలా కష్టం, అందులో మన వాళ్ళు ఎలా ఉంటారు ఫిజికల్ గా చాలా పవర్ఫుల్ గా ఉంటారు. మీరందరూ చూసింటారు మన క్రికెట్ టీం సభ్యుల్ని టీవీల్లో ఎలా ఉంటారంటే వాళ్ళు గేమ్స్ ఒకటే కాదు దేనికైనా సిద్ధం అంటట్టుగా ఉంటారంటే వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ కేవలం దేహ దారుఢ్యం కోసమే ఈ క్రీడల్ని కాదు, దేశ సమగ్రత కూడా ఈ క్రికెట్ క్రీడలో దాగి ఉంది. సో మంచి ఆలోచనలు రావడానికి ఇలాంటి క్రీడలు యువతకు చాలా అవసరం. అలాంటి క్రీడల్ని నిర్వహించడానికి 1877లో ప్రారంభమైన ఈ క్రీడలు 18వ శతాబ్దంలో 16లో ప్రారంభమై ఉంటే 2 దశాబ్దాల కాలం భారతదేశంలో క్రికెట్ లేదు. 18వ దశాబ్దంలో ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఆస్ట్రేలియా, జపాన్ కి ప్రపంచవ్యాప్తంగా ఈ వరల్డ్ కప్ ను ప్రారంభించారు. అప్పటి నుంచి మన ఇండియా అనేది పాల్గొనడం జరిగింది. ఇప్పటిదాకా మనం ఎక్కడ తిరుగులేని వ్యక్తులుగా మిగిలిపోయాం. ఈ మధ్యన విరాట్ కోహ్లీ ఆధ్వర్యంలో మనం ఎన్నో టెస్ట్ మ్యాచ్లు, చాలా వరల్డ్ వైడ్ ఆయనకున్నటువంటి ఫాలోయింగ్ కూడా చూసాము. ఈ మధ్యన రిటైర్డ్ అయినారని నిన్ననే నేను పేపర్లో చూశాను మొన్ననే. సరే, ఇలాగా మనం క్రికెట్ గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంది. నాకన్నా మన వాళ్ళు ఇక్కడ స్పోర్ట్స్ మీద అభిమానం ఉన్నటువంటి మన Sai, physical director model school Sai గాని, రమేష్ గాని, మధు గాని, వీళ్ళందరూ చాలా చాలా రోజుల నుంచి నేను చూస్తున్నా. మన ఊర్లో అంటే పాములపాడు మండలంలో ఎలాంటి యువతకు అవసరం ఉన్నా స్పోర్ట్స్ కానీ లేదా ఇతర యాక్టివిటీస్ కానీ ఎలాంటి మంచి పనులు చేయాలన్నా యువతను ప్రోత్సహించడంలో మొట్టమొదటి స్థానంలో ఉండేది రమేష్ గాని, మధు గాని, స్పోర్ట్స్ గాని, మన శంకర్ గాని, మన వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే యువతే మన దేశానికి వెన్నెముక అని అనుకుంటాం. మొట్టమొదటి మనకు స్థానికంగానే మన వాళ్ళు బాగా పటిష్టంగా ఉండాలి కాబట్టి వాళ్ళని ముందుకు తీసుకోవాలన్న ఒక మంచి ఆలోచన దృక్పథం ఈ వయసులో రావడం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే చిన్న వయసులో అట్రాక్షన్స్ కి లోన్ అవుతాం, రకరకాల సోషల్ మీడియాకి లోన్ అవుతాం, టైం పాస్ చేస్తుంటాం, రకరకాల పోతున్నటువంటి ప్రస్తుత తరుణంలో మీలాంటి వాళ్ళందరూ క్రికెట్ పెట్టుకోవాలి, క్రికెట్ ఆడాలి, స్పోర్ట్స్ లో ముందుండాలి అని చెప్పి ఖచ్చితంగా దీన్ని ఎలాగైనా మనం చేయాలి, అందరికి ఆదర్శంగా ఉండాలని తీసుకురావడం అనేది నిజంగా మీకున్న చిన్న వయసులో చాలా గ్రేట్ అనే చెప్పాలి. సరే, అందుకు ఈ స్టార్ టీమ్ ఏదైతే ఐకాన్ టీమ్ ఉందో నా దగ్గర శేఖర్, అనిల్, వినయ్ చాలా మంది వచ్చారు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్ననే మోడల్ స్కూల్ లో కొన్ని గేమ్స్ పెట్టినట్టున్నారు, చూసిన సాయి, మన రమేష్ మంచి సందేశాన్ని ఇచ్చారు. ఇక ముందు మీకు ఏది అవసరం ఉన్నా వాళ్ళతో పాటు నాకు తోచిన సహాయ సహకారాలను కూడా ప్రోత్సహించడానికి యువతకు నేను ఎప్పుడు ముందుంటానని తెలియజేస్తూ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you.